ఫ్రెండ్స్, మీరు వింటున్న కథానిక ఒడ్డుకు చేర్చిన కెరటం. అప్పుడే విజయవాడ స్టేషన్లో బయలుదేరిన ట్రైన్ నెమ్మదిగా వేగాన్ని పుంజుకుంటోంది. అసలే పరిగెత్తుకు వచ్చి కదులుతున్న రైలు ఎక్కానేమో, కాస్త ఆయాసంగా ఉంటే రొప్పుతూ కూర్చున్నాను కాసేపు. ఆయాసం తీరిందనుకున్నాక కొంచెంసేపు ఆగి దారికి అడ్డంగా ఉన్న సామాన్లలో నుంచి వాటర్ బాటిల్, పుస్తకం తీసి పైన పెట్టి మిగతా సామానంతా సీట్ల కింద సర్ది అన్నీ సవ్యంగా ఉన్నాయనుకున్నాక నెమ్మదిగా పుస్తకాన్ని తెరిచాను చదువుదామని. పేజీలు తిరగేస్తున్నాను కానీ ఎంతకీ చదువు మీద మనసు లగ్నం చేయలేకపోతున్నాను. కారణం ఎదుటి సీట్లోని వ్యక్తి. నేను రైలు ఎక్కేటప్పటికే గుర్రుపెట్టి నిద్రపోతున్నాడు సీట్లో వెనక్కి జారబడి. మధ్య మధ్యలో పక్కకి ఒరిగిపోయినా మళ్ళీ సర్దుకుంటున్నాడు. అంతలోనే గొరక. నిజం చెప్పద్దు, నాకు మాత్రం చాలా అసూయగా ఉంది అతను అలా చూస్తుంటే. ఎలాంటి సమస్యలు బాధ్యతలు లేని వాళ్లే అలా అన్నీ మర్చిపోయి నిద్రపోగలుగుతారేమో. ఎప్పుడూ ఏవేవో సమస్యలతో సతమతమైపోతూ క్షణం విశ్రాంతి లేని నాకు అతన్ని చూస్తే జలసీగా ఉన్నా అంతలోనే తమాయించుకున్నాను. తనలాంటి పొజిషన్లో ఉన్న వ్యక్తి చేయాల్సిన ఆలోచన కాదని అనిపించి. అంతలోనే ఒక్క ఉదుటున ట్రైన్ ఆగిపోయింది. ఆ కుదుపుకి నిద్రపోతున్న అతను ముందుకు తూలి పడిపోగా అతని ముఖం నా మోకాళ్లకు తగిలి ముందుకు పడిపోబోవటం ఒకేసారి జరిగిపోయింది. అంతలోనే గబగబా సర్దుకు కూర్చున్నాడు. ఆ పడటంలో పై పెదవి కొంచెం చిట్లినట్లుంది. వెంటనే లావెక్కింది. సడన్గా నిద్రలేవాల్సి రావటంతో కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా ఉన్నాయి. సారీ సార్, మీ కాలు మీద పడ్డాను, ఏమీ అనుకోకండి సార్ మర్యాదగా అన్నాడు. పర్వాలేదులేండి, కానీ పాపం మీ పెదవి చిట్లింది, నొప్పిగా ఉందా? నా మాట పూర్తి కాకుండానే విరక్తిగా నవ్వాడు. నొప్పా? ఇదొక నొప్పా సార్? ఇక్కడ ఇక్కడ తగిలింది సార్ దెబ్బ, దాని బాధ ఉంది సార్ తట్టుకోలేనంత అన్నాడు గుండెల మీద కుడి చేత్తో కొట్టుకుంటూ. అపరిచితుడినని కూడా చూడకుండా నాతో అతను అలా మాట్లాడటం చూస్తే ఆ మనసులో ఎంత బాధ ఉందో అర్థమైంది నాకు. ఎక్కడి దాకా వెళ్తున్నారు? మామూలుగా అడిగాను ఆయన వైపే తదేకంగా చూస్తూ. రాజమండ్రి సార్, గోదావరి పుష్కరాలు కదండి. ఈ పండగ కోసం 12 ఏళ్ల నుండి ఎదురు చూస్తాం సార్. కానీ నా కర్మకాలి గోదారమ్మ ఒడికి బదులు పోలీస్ స్టేషన్లో గడపాల్సి వచ్చింది సార్. ఎవరికేం అన్యాయం చేశానో నా బతుకిట్ట ఏడ్చింది సార్. గొంతులో సుడులు తిరుగుతున్న బాధ స్పష్టంగా తెలుస్తూ ఉంటే నా గుండెలనెవరో పట్టి పిండినట్లయింది. అతను నిద్రపోతుంటే నాకొచ్చిన ఆలోచనలకి వాస్తవానికి ఆమడ దూరం. ఏదో చెప్పాలని ఆతృత అతనిలో కనిపిస్తూ ఉంటే ఏం జరిగిందని ఎంతో ఆసక్తిగా అడిగాను. ఏం చెప్పమంటారు సార్, నా కొడుకు విజయవాడలో ఎంఏ చదువుతున్నాడండి.
కొడుకంటే అలాంటి ఇలాంటి కొడుకు అనుకున్నారేమో సార్. ముత్యం సార్, ముత్యమే. వాడు 10thలోనూ ఇంటర్లోనూ కూడా ఫస్టే వచ్చాడు సార్. వాడికి వచ్చిన మెరిట్ స్కాలర్షిప్ డబ్బులతో వాడికి ఫీజులు కట్టగా ఇంకా ఆడపిల్లల చదువులకు కూడా సరిపోయేవి సార్. సంధ్యవారసం అంటే సమయం వృధా అనేవాడు సార్. అలాంటి వాడు టెర్రరిస్ట్ కార్యకలాపాల్లో ఎందుకు తలదూరుస్తాడు? మీరే చెప్పండి సార్. వీడి క్లాస్లో ఎవరో టెర్రరిస్ట్ కుర్రాడు ఉన్నాడట సార్. ఆ విషయం వీడికి కూడా తెలియదట. వాడి కోసం పోలీసులు వెతుకుతుంటే ఎవరో వాడు మా వాడికి బెస్ట్ ఫ్రెండ్ అని, వీడిని అడిగితే వాడి వివరాలు తెలుస్తాయని చెప్పారట సార్. ఇంకేముంది సార్, పట్టుకుపోయారు స్టేషన్కి. ఒకటే తన్నటం సార్. వీడు అసలే చాలా సున్నితం. నాకు తెలియదని చెప్పినా వినటం లేదట. నన్ను చూసి బోరుమన్నాడు. భుజం మీది తుండులో ముఖం దాచుకుని గొల్లుమన్నాడు. అతన్ని చూస్తుంటే నాకు చాలా జాలేసింది. టెర్రరిస్ట్ విషయంలో ప్రభుత్వ నిర్ణయం బాగా తెలిసిన వాణ్ణి. అతన్ని ఏమని ఓదార్చగలను? అక్కడికి బాధపడకండి శాస్త్రి గారు, న్యాయానికి ఎప్పుడూ మంచి స్థానం ఉంటుంది. నిజం తెలిసిన వెంటనే వదిలేస్తారులేండి, మీరేం కంగారు పడకండి అన్నాను. ఎప్పుడు అతని పక్కన చేరానో నాకే గుర్తులేదు. ఏం న్యాయం? ఎక్కడుంది న్యాయం? అన్నీ తెలిసిన వాళ్లే నోరు విప్పకపోతే ఇక న్యాయం ఎలా జరుగుతుంది సార్? ఒక దుర్మార్గుడి దురాగతాల కన్నా ఒక మంచివాడి మౌనం సమాజానికి చేటు చేస్తుంది అని మీకు తెలుసు కదా సార్. ప్రిన్సిపాల్ చుట్టూ, లెక్చరర్ల చుట్టూ కాళ్ళరిగేలా తిరిగాను సార్. తిరిగి తిరిగి విసిగిపోయానంటే నమ్మండి. ఆటల పోటీల్లోనూ పాటల పోటీల్లోనూ మొదటి స్థానంలో వస్తే బహుమతులను అందచేస్తూ వేనోళ్లు పొగిడిన నోళ్లు సార్ అవి. ఇలాంటి వాళ్ళు ఒక్కళ్ళుంటే దేశం బాగుపడుతుందని, ఇలాంటి కొడుకును కన్న తల్లిదండ్రులు ఎంతో అదృష్టవంతులని ఎడాపెడా తెగ పొగిడిన నోళ్లు కూడాను. నా కొడుకుని అన్యాయంగా అరెస్ట్ చేశారు. వాడెలాంటి వాడో మీకు తెలుసు. వాడి గురించి ఒక్క మాట చెప్పండి సార్, వదిలేస్తారు అని కాళ్ల మీద పడి ప్రాధేయపడితే ఏ కంపెనీ లక్కతో వాళ్ళ నోళ్లు సీల్ చేశారో గాని ఒక్కడూ నోరు మెదపలేదు, అడుగు కదపలేదు అని ఒక క్షణమాగి కళ్ళు తుడుచుకుని అన్నాడు. ఎందుకొచ్చిన చదువులు సార్? పక్కవాడికి జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించకపోయాక. వాడెలాంటి వాడో మీకు తెలుసు, మీరేం మాట్లాడద్దు, అక్కడ నిలబడండి సార్ చాలు అని కూడా బతిమలాడాను. అయినా ఆ ప్రిన్సిపాల్కి కానీ ఆ పక్కనే ఉన్న లెక్చరర్స్కి కానీ కించిత్ చలనం లేదు. ఏం మనుషులు సార్ వీళ్ళు? అతని ముఖం ఈ సమాజం పట్ల అతనికున్న అసహ్యాన్ని చెప్పకనే చెప్తోంది. ఆశ్చర్యంగా అప్పటికే మా చుట్టూ జనాలు చేరిపోయారు. అందరి ముఖాల్లోనూ అతని పట్ల ఒకటే జాలి. చదువుకున్నోళ్ళు దేశాన్ని ఉద్ధరిస్తారు అంటారు. దేశమంటే ఏది బాబు? ఇదే కదా. పోనీ నేనేమన్నా లేని మాట చెప్పమన్నానా? ఉన్నమాటే కదా సార్. వాళ్ళ నోటి మీదుగా అందరికీ తెలిసినవే కదా. ఇవిగో ఇవి చూడండి అంటూ సంచిలోంచి ఏవో కాగితాలు పుస్తకాలు తీసి, ఇవి చూడండి సార్, ఇవి నా కొడుకు రాసినవి, అచ్చైనవి, వాటికొచ్చిన బహుమతులు, పేపర్లలో వాడిని పొగుడుతూ రాసిన రాతలు, వేసిన ఫోటోలును.
వీడిని చూసి ఓర్వలేని వాళ్ళెవరో వాళ్ళకి చెప్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోయారు. వాళ్ళదేం తప్పు లేదు సార్. తప్పంతా ఆ ప్రిన్సిపాల్ది, లెక్చరర్లదిను. తమకు తెలిసిన నిజాన్ని నిర్భయంగా చెప్పలేని వాళ్ళు పిరికి పందులు. వాళ్ళేం తయారు చేస్తారు సార్ పౌరుల్ని? ఇలాంటి వాళ్ళు గురువులుగా ఉండబట్టేనేమో సార్ ఈ దేశం ఇలా తగలబడిపోతోంది. బర్రున ముక్కు చీదుతూ అతను సమాజాన్ని చేదరించుకుంటుంటే నాకెలాగో అనిపించింది. చెప్పొద్దు, చాలా జాలేసింది. కుర్రాడి ఫోటో కేసు చూశాను. ఎంతో అమాయకంగా గిల్లితే పాలు కారేటట్లున్నాడు. పోలీసుల చేతిలో ఇంటరాగేషన్ పేరుతో ఏమి నరకం అనుభవిస్తున్నాడో ఏమో. టెర్రరిస్టుల విషయంలో ప్రభుత్వం ఎంత కఠినంగా ఉంటుందో నాకంటే బాగా ఇంకెవరికీ తెలియదేమో. నిజమైన టెర్రరిస్టులు ఎవరైనా పోలీసుల చేతికి చిక్కితే వెంటనే వాళ్ళ వర్గం వాళ్ళు ఏ ప్రభుత్వ ఉద్యోగినో లేదా ఏ ప్రజాప్రతినిధినో కిడ్నాప్ చేసి వాళ్ళని చంపేస్తామని బెదిరించో అదిరించో వాళ్ళ వాళ్ళని విడిపించుకుపోతారు. కానీ ఇలాంటి వాళ్ళ పరిస్థితి చాలా దారుణం. ఇలాంటి వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు? ఓపికంటే ఉన్నదంతా అమ్ముకునైనా పోరాడటం, లేకపోతే దేవునిపై భారం వేసి చూస్తూ ఊరుకోవటం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. ఇది ఎప్పటికి మారేనో. బహుశా అతను ఇదే ఆలోచిస్తున్నాడేమో. ఆయన ముఖం ఆవేదనతో, ఏమీ చేయలేని నిస్సహాయతతో కుంగిపోయింది. నేను చదవాలనుకున్న పుస్తకం నన్ను చూసి వెక్కిరిస్తున్నట్టు అనిపిస్తుంటే కిటికీ అద్దం నుంచి బయటికి చూశాను. ట్రైన్ తాడేపల్లిగూడెం స్టేషన్లో ఆగటంతో. బండి ఆగటం తరువాయి గబగబా కిందికి దిగి 2 కొబ్బరి బొండాలు తీసుకుని ఒకటి నేను తాగి రెండోది అతనికి ఆఫర్ చేశాను. పాపం మొహమాటంగానే తీసుకున్నాడు. నెమ్మదిగా రైలు కూత వేసుకుంటూ బయలుదేరింది. ఎంతకాలమైందో ఇటొచ్చి. నిడదవోల్లో చదువుకునే రోజుల్లో కవితలు రాయటం కోసం, ఆ ప్రకృతిని ఆస్వాదించటం కోసం గూడెం వరకు వచ్చిన రోజులు చాలా ఉన్నాయి. అదంతా గుర్తొచ్చి హాయిగా అనిపించింది. రాజమండ్రి వెళ్తున్నానన్నారు, ఎవరైనా బంధువుల ఇంటికి వెళ్తున్నారా బాబు తమరు? ఆ కంఠంలో కంగారు వణుకు కాస్త తగ్గి ఆ స్థానంలో గంభీరత చోటు చేసుకుంది. లేదండి, పుష్కరాలు కదా. 4 ఏళ్ల క్రితం నాన్నగారు కాలం చేశారు. పిండ ప్రదానం చేయాలని అమ్మ పట్టుబడితేనూ నేను బయలుదేరాను. 12 ఏళ్లకు ఒక్కసారి కదా సార్ వస్తాయి ఈ పుష్కరాల్లో. గోదాట్లో ఒక్క మునక వేస్తే చాలు సార్, ఉత్తమలోక ప్రాప్తి. మరి అమ్మగారిని కూడా వెంట పెట్టుకు రావాల్సింది సార్, గోదావరి స్నానం చేసేవారు. వాళ్ళంతా వచ్చి వెళ్ళారు. 2-3 సార్లు అయింది. నేనే వెళ్ళలేదు, ఏవో పనులు బాధ్యతలతో. గోదావరిని తలుచుకుని నా మనసంతా ఆనందంతో నిండిపోయింది. గోదావరితో నా అనుబంధం ఈనాటిదా? కొవ్వూరులో ఇంటర్ చదివినప్పుడు క్లాసులు ఎగ్గొట్టి ఎన్నిసార్లు ఇసుక తెప్పల మీద షికార్లు చేశాను. ఇంటి నుంచి పట్టుకెళ్ళిన లంచ్ బాక్స్ కూడా ఇసుక తెప్పల మీదే తిన్నాను ఎన్నోసార్లు. వేసవికాలం వచ్చేసరికి నీరెండిపోయి ఇసుక తెప్పలు ఏర్పడటంతో మాకు ఆడింది ఆట పాడింది పాటగా ఉండేది.
ఒక్కోసారి అయితే నేనొక్కడనే పోయి చుట్టూ ఎవరూ లేకపోవడంతో చిరంజీవిని ఇమిటేట్ చేయటం, అక్కినేని నాగేశ్వరరావు పోజు పెట్టి విరహ గీతాలు అన్నీ గుర్తొచ్చి కిటికీ అద్దం పైకెత్తాను, గోదావరి ఇంకెంత దూరంలో ఉందోనని. రైలు పసివేదల కొవ్వూరు దాటి బ్రిడ్జి మీదకి చేరుకుంటోంది అప్పుడప్పుడే. తల్లి గోదావరి దగ్గరవుతున్న కొద్దీ అదోలాంటి ఉద్వేగం, ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఆతృత. ఇంతకు ముందు కూడా చాలాసార్లే చూసి ఉన్నా ఈసారి ఎందుకో చెప్పలేని ఆనందం. ఎదురు చూసిన గోదావరి తల్లి రానే వచ్చింది, ఎప్పటిలానే ప్రశాంతంగా. ఎప్పుడూ అదే ప్రశాంతత, అదే నిశ్చలత. గోదావరిని అలా చూస్తున్న కొద్దీ ఎన్ని ఆలోచనలు, ఎన్ని జ్ఞాపకాలు ఈ గోదావరి ఒడ్డున. తన చదువు పూర్తయిపోయాక మళ్ళీ ఎన్నిసార్లు గోదావరి మీదుగా ప్రయాణం చేశాను. ప్రతిసారి అవే మధుర జ్ఞాపకాలు, చెదిరిపోని మధురానుభూతులు. గోదావరి తరంగాల కేరింతలు తన మదిలో మెదిలే భావాలతో మిళితమైపోగా అదోలాంటి పవిత్ర భావంతో ఒళ్ళు పులకరిస్తుంటే రెండు చేతులు ఎత్తి హృదయపూర్వకంగా నమస్కరించాను. అంతలోనే వెనక నుంచి, ఏమిటో లక్ష్మణ శాస్త్రి, ఎక్కడి నుంచి వస్తున్నావు? ఈ పుష్కరాల రోజుల్లో అందరూ పిండ ప్రదానాల్లో నాలుగు రాళ్ళు వెనకేసుకుంటుంటే నీవేమో ఈ ప్రయాణాలు. కుర్రాడి దగ్గర కానీ వెళ్ళొస్తున్నావా? ఏ వాడు రానంటాడా గోదావరిలో స్నానం చేయడానికి? ఏంటో ఆనాడు చదువెందుకు చంకనాకను, మంత్రం నేర్పు అంటే విన్నావు కావు. ఆ భాష్యం శాస్త్రి కొడుకు చూడు, వేలెడంత లేడు. పుష్కరాలు మొదలై వారం కూడా కాలేదు. 46 బస్తాల బియ్యమట, 25 వరకు పంచెలట. అగ్రహారంలో వాణ్ణి గురించి మాట్లాడని వాడు లేడంటే నమ్ము. ఏమిటో. ఎవరిదో గొంతు కంగుమంటే వెనక్కి తిరిగాను. ఎవరో వృద్ధ బ్రాహ్మణుడు శాస్త్రిగారి పక్కన కూర్చొని పుష్కరాల్లో ఎవరెంత సంపాదించుకుంటున్నది ఆయన చెవిలో ఊదరగొట్టేస్తున్నాడు. ఆ సమయంలో శాస్త్రిగారి ముఖం నాకు చూడాలనిపించలేదు. ఆయన ఏం ఫీల్ అవుతాడో నాకు తెలుసు. ఇలాంటి ప్రశ్నలు ఆయన చాలా ఎదుర్కోవాల్సి ఉంటుంది. పిండ ప్రదానాలు చేసే ఏ పురోహితుడైనా ఎంతో ఎదురు చూసే సమయం పుష్కరాలు. పుష్కరాలు జరిగే ఆ 12 రోజుల కష్టం 2-3 ఏళ్ల పాటు వాళ్ళని నిశ్చింతగా ఉండేట్టు చేస్తుంది. ఆ సమయంలో ఎంత ముఖ్యమైన పనైనా వాయిదా వేసుకుంటారు. అలాంటిది శాస్త్రి గారు ఇన్ని రోజులు లేకపోతే ఎవరికైనా అనుమానం తలెత్తటం సహజం. ఈయన ఎలా ఎదుర్కొంటాడో పాపం. జాలితో శాస్త్రి గారి వైపు చూశాను. చేయని నేరానికి పట్టుబడ్డ దొంగ ముఖంలో కనబడే ఎర్రదనంతో అతని ముఖం జేవురించి ఉంది. అతి కష్టం మీద గొంతు పెగల్చుకుని విజయవాడ బాబు దగ్గరికి వెళ్ళాను. పరీక్షలని రావటానికి కుదరదని ఫోన్లో అంటుంటే ఎలాగైనా తీసుకొచ్చి ఓ మునక వేయిద్దామని వెళ్ళాను బాబాయ్. మరేమన్నాడు? పరీక్షలు కదా నాన్న, పుష్కరాలు మరోసారైనా వస్తాయి, ఈ పరీక్ష రాదు కదా, 2-3 రోజుల్లో పుష్కరాలు అయిపోయేలోగా తప్పక వస్తాను, నువ్వు నిశ్చింతగా ఉండు.
అంతగా కుదరకపోతే ఇక్కడ కూడా ఉంది కదా గంగమ్మ తల్లి, ఇక్కడ చేసేస్తాలే అన్నాడు. ఇక అబద్ధాలు ఆడలేక కాబోలు బోరుమన్నాడు ఒక్కసారిగా. ఇదేమీ అర్థం కాని ఆ ముసలాయన కంగారు పడ్డాడు. తరతరాలుగా పౌరోహిత్యం మీదే పొట్టపోసుకుంటున్న వాళ్ళం. అదీగాక గోదారమ్మ తల్లి గొడుగు చాటున ఏవో నాలుగు అక్షరం ముక్కలు చదువుతూ కాలం గడిపేస్తున్న వాళ్ళం. ఈ పుష్పం, పుష్కరం, మంత్రం, మునకల గురించి మనకి తెలుసు కానీ వాళ్ళకేం అర్థమవుతుంది? సరేలే, బాధపడకు, వాడే వస్తాడులే అని ఆగి మళ్ళీ తనే, ఈ చదువులు, ఈ ఖర్చులు, ఈ గోదావరిని ఎలా ఈదుతున్నావో నాకైతే తెలియదు కానీ ఈ సంవత్సరమైనా పిల్ల పెళ్ళి గట్టెక్కకపోతే ఆ తల్లావర్జుల శాస్త్రి ఇక ఆగేట్టు లేడు. మొన్న మధ్య కనబడి చెప్పాడు. కుర్రాడికి ఎంత నీ కూతుర్ని చేసుకోవాలని ఉన్నా ఎంతకాలమని తండ్రికి ఎదురు చెప్పకుండా ఉండగలడు ఆ కుర్రాడు మాత్రం. ఏదో పెద్దవాళ్ళం ముసలి పినుగులం మేముండగా ఆ కార్యం కాస్త అయిందనిపిస్తే మాకు తృప్తి. ఏమంటావు? శాస్త్రి గారు అలాగే తల వంచుకుని కూర్చుని ఉన్నాడు. నాకు గొంతులో ఏదో అడ్డం పడ్డట్టయింది. ఈ రోజుల్లో అన్నీ సవ్యంగా ఉన్న వాళ్ళకే ఆడపిల్ల పెళ్లి చేయటం కంటే అంతరిక్షానికి వెళ్ళి రావటం సులభంగా ఉంది మరి. నేను అదే ఆలోచిస్తున్నాను బాబాయ్. అంత డబ్బు నేనెక్కడ సమకూర్చగలను? నీకు మాత్రం తెలియందే ఉంది. మళ్ళీ వచ్చే పుష్కరాలకైనా చేయగలిగితే నయమే. అలా ఎందుకు అనుకుంటావు? అన్నింటికీ ఆ భగవంతుడే ఉన్నాడు. సరేలే, వెంటనే రేవుకొచ్చేస్తావుగా? స్టేషన్ వచ్చేస్తున్నట్టుంది. నా సామాన్ అక్కడుంది. బాత్రూమ్ కని వస్తే నువ్వు కనబడ్డావు. వస్తాను. ఇసుక వేస్తే రాలనంత జనం. బండి ఆగిందో లేదో అంతా కోలాహలం. ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు. ప్యాసింజర్ అని లేదు, ఎక్స్ప్రెస్ అని లేదు. ఏ బండి చూసినా జనంతో ఒకటే కిటకిట. స్టేషన్ అంతా అదోలాంటి సందడి వాతావరణం నెలకొని ఉంది. ఎక్కడికక్కడ స్వాగత తోరణాలతో శోభాయమానంగా మెరిసిపోతోంది గోదావరి రైల్వే స్టేషన్. ఇక్కడే ఇంత సందడి ఉంటే ఇంకా సిటీలో ఇంకెంత ఉందో అనుకుంటూ మెల్లగా ట్రైన్ దిగాను నా బ్యాగ్తో. అప్పటికే శాస్త్రి గారు స్టేషన్లో నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు. నీరసంగా ఈడ్చుకుంటూ నడుస్తున్న అతన్ని చూస్తే మనసంతా జాలితో నిండిపోయింది. నువ్వెవరో తెలియకపోయినా నీతో అన్ని బాధలు చెప్పుకున్నాడు కదా పెద్ద ఆయన. ఓదార్పుగా ఒక్క మాటన్నా అతనితో చెప్పలేని వాడివి ఇప్పుడు అతన్ని చూసి జాలి పడుతున్నావు. ఏమి ప్రయోజనం ఉంది నీ జాలికి? నా మనసు నన్ను ఎదురు తిరిగి ప్రశ్నించినట్లయి ఉలిక్కిపడ్డాను. అవును నిజమే, జాలి సానుభూతి అనేవి ఎదుటి మనిషికి ఏమాత్రం ఉపయోగపడవు సరికదా, అతన్ని మరింత ఆత్మన్యూనతా భావానికి గురిచేస్తాయి. చేతనైతే చేయగలిగినంత సాయం చేయటం, లేదంటే మెదలకుండా కూర్చోవటం. అంతేకాని చిత్రం ఏమిటంటే తెలిసి కూడా ఎదుటివాడిని చూసి జాలి పడతాం. అదే పరిస్థితిలో మనముంటే మనము వాళ్ళ నుండి సానుభూతినే కోరుకుంటాం. ఏమిటో జీవితం. స్టేషన్ బయటకు వచ్చి ఆటో మాట్లాడుకుని పుష్కరాల రేవుకొచ్చాను. జాంపేట దగ్గరే ఆటో ఆపేశాడు. ఏంటని అడిగితే, ఇది స్నానానికి వెళ్లే వాళ్ళ క్యూ సార్.
అప్పటికే బోల్డంత లైను. అమ్మ చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఒరేయ్, నువ్వు రైలు దిగి హోటల్ అని అదని ఆలస్యం చేస్తే నువ్వు మళ్ళీ 2 రోజులకు కానీ ఇంటికి రాలేవు. అందుకని దిగిన వెంటనే ఎక్కడికక్కడే పకడ్బందీ ఏర్పాట్లు అవి చేశారు. ఎక్కడ లైన్ కనబడితే అక్కడే లైన్లో నిలబడిపో. నువ్వు పెద్ద ఆఫీసర్ని కదా అని రికమెండేషన్స్ అవి ఉపయోగించి చెయ్యకు, అంత ఫలం ఉండదు, వింటున్నావా? చాదస్తంతో కూడిన అమ్మ మాటలు ఇంకా చెవుల్లో కంగుమంటూనే ఉన్నాయి. ఆటో వాడికి డబ్బులు ఇచ్చి లైన్లో చేరిపోయాను. కాలకృత్యాలన్నీ రైల్లోనే తీర్చేసుకోవడంతో అంత ఇబ్బందిగా అనిపించలేదు. రేవు చేరుకునేసరికి సాయంత్రం 4 అయింది. అంతా తడితడిగా ఉంది. ఒక పక్కనంతా పురోహితులు, మరో పక్క అరటిపళ్ళు అమ్మేవాళ్ళు. పురోహితుల్ని చూస్తే చాలా బాధేసింది. ఎవరొస్తారా అని వారు చూసే ఎదురుచూపులు, కళ్ళల్లో గంపెడంత ఆశ. అప్పుడే స్నానానికి వచ్చిన వాళ్ళెవరో ఒక పురోహితుడిని సంప్రదించి అతను చెప్పిన ప్రకారం స్నానానికి వెళ్తున్నారు. అప్పుడు తట్టింది, శాస్త్రి గారిని ఎందుకు రమ్మనలేదా అని. ఇలా అనుకోగానే మనసు చివుక్కుమంది. ఈ రకంగానైనా కొంచెం సాయం చేసినట్టు ఉండేది కదా. ఆలోచిస్తున్నంతలోనే అక్కడేదో పెద్ద కలకలం. ఏమిటా అని వెనుతిరిగి చూశాను. జంధ్యం ఉండి వస్త్రం లేని శరీరాలపై లాఠీలు నాట్యం చేస్తున్నాయి. తట్టుకోలేక వాళ్ళు జారిపోతున్న తడిసిన పంచెల్ని ఓ చేత్తో పైకి పట్టుకుని మరో చేత్తో బరువైన బియ్యం సంచుల్ని మోయలేక మోస్తూ ఆయాసంతో రొప్పుతూ తడిసిన మెట్లపై అటూ ఇటూ పరిగెడుతూ చలిలో వణుకుతూ సంధ్యా సమయం సమీపిస్తున్న వయోవృద్ధులు సైతం చూస్తుండగానే ఒక వృద్ధ బ్రాహ్మణుడు అరటిపండు తొక్క మీద కాలు వేసి జరున జారిపడ్డాడు. అయ్యయ్యో అనుకుంటూ గబుక్కన పరిగెత్తుకెళ్ళి లేవదీశాను. అతను నిలబడలేకపోతున్నాడు. వృద్ధాప్యం కదా, ఏదో కలుక్కుమని ఉంటుంది. వాళ్ళ అబ్బాయి లక్ష్మణశాస్త్రి వస్తున్నాడు, ఒక్క నిమిషం అలాగే పట్టుకోండి. వెనక నుంచి ఎవరో అనేసరికి వెనక్కి తిరిగి చూశాను. ఎక్కడో విన్నట్టుంది ఆ పేరు. కానీ ఆలోచనలకి సమయం లేదు. ముందుగా ఇతన్ని ఎక్కడైనా కూర్చోపెట్టి తర్వాత దగ్గరలో ఉన్న మెడికల్ క్యాంప్ వాళ్ళకి అప్పగించాలి అనుకుంటూ నెమ్మదిగా రెండు చేతులతో అతన్ని పదవి పట్టుకుని దగ్గరలో ఉన్న రావి చెట్టు చప్టా మీద కూర్చోబెట్టాను. బక్క చిక్కిన పొట్ట, మసిబారినట్టున్న జంధ్యం, మురికి పట్టి రంగు మారిపోయిన పంచ. అతనెంత దీనావస్థలో ఉన్నాడో చెప్పకనే చెబుతుంది అతని వాలకం. బాధ భరించలేక కాబోలు అతను పెడుతున్న రోదన చాలా హృదయ విదారకంగా ఉంది. అయినా ఎవరి పనుల్లో వారుండి ఎవరూ పట్టించుకోవట్లేదు. పోలీసులు ఈ వయోవృద్ధుల మీద ఎందుకు లాఠీచార్జీ చేయాల్సి వచ్చిందో విన్న తర్వాత నాకు ఈ వ్యవస్థ మీద చాలా అసహ్యం వేసింది. ఎంతెంత జీతాలు చెల్లించినప్పటికీ ఈ పోలీసు ఉద్యోగాల్లో లంచం తీసుకునే ముష్టి బుద్ధి మాత్రం పోవటం లేదు. రాజ్యాంగాన్ని తిరగరాసినా అది పోతుందో లేదో అనుమానమే. పిడికెడు బియ్యం కోసం అరిచి అరిచి ఆయువు తగ్గించుకుంటూ ఇంకో ఆత్మ విడుదల కోసం వీళ్ళు పాట్లు పడుతుంటే అందులో వాటా కావాలట పోలీసులకి. ఇవ్వనన్నందుకు వాళ్ళపై దౌర్జన్యం. ఎంత అన్యాయం! చివరికి పోలీసులదే పైచేయి అయినట్టుంది. పురోహితులందరినీ ఒక మూలకి నెట్టేశారు.
రాకుండా ఉన్నా బావుండేది, ఇలాంటివి చూడక్కర్లేకపోయేది. కానీ అమ్మ ఊరుకుందా? ఎక్కడ నిద్రపోనిచ్చింది? ఒకటే నస. నిజానికి ప్రతి ఏడు నాన్నగారికి తద్దినం చేయాలి కాబట్టి చేస్తాను. కానీ నాకు ఈ పిండ ప్రదానాలు అవి పెద్ద ఇష్టం ఉండదు ఎందుకో. ఇప్పుడు చేయలేకపోతే మళ్ళీ పుష్కరాలు వచ్చేదాకా అమ్మ సాధిస్తూనే ఉంటుంది. అందుకనే మరికొంత బయలుదేరానేమో. ఆ ముసలాయన కాస్తంత ఉపశమనంగా ఉన్నట్టు అనిపించి అతన్ని అడిగి అతనితోనే కార్యక్రమం అయిందనిపించి చేతిలో 1000 రూపాయలు ఉంచాను. అతని కళ్ళల్లో బోలెడంత ఆశ్చర్యం. అక్కడికి అనుమానం తీరక ఇంత డబ్బా అన్నాడు. పర్వాలేదు ఉంచుకోండి అన్నాను. సంబరపడిపోయాడు. నాన్నగారి ఆత్మకి నా కార్యంతో విముక్తి కలిగించాననే ఆనందం కంటే ఎదురుగా ఉన్న ముసలాయన కళ్ళల్లోని తృప్తి నాకెక్కువ ఆనందాన్ని ఇచ్చింది. అతని కష్టాలను కూకటి వేళ్లతో నేను పెకలించలేకపోవచ్చు. కానీ అతని నిరంతర జీవన పోరాటంలో ఒక్క క్షణం ఆనందం అది ఏ వర్ణనకి సరిపోతుంది? అతని ఆరోగ్యం సంగతి చూసి కానీ రాజమండ్రి నుంచి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను. ప్రభుత్వంలో నాకున్న పొజిషన్ని బట్టి అదేమంత కష్టం కాదు తనకి. ఆలోచిస్తున్నంతలో ఆ ముసలాయన ఎవరికో నన్ను చూపించి లాఠీ దెబ్బతో వణుకుతున్న రెండు చేతులతో నాకు దండం పెడుతూ నేనన్ని డబ్బులిచ్చినట్లు ఎవరికో వివరించి చెప్తున్నాడు. అనాసక్తిగానే అటువైపు చూశాను. ఆశ్చర్యం, అతను మరెవరో కాదు, రైల్లో పరిచయమైన లక్ష్మణ శాస్త్రి. తన తండ్రిని పరిచయం చేశాడు. నా గుండె మరింత బరువెక్కింది. అసలే బాధల్లో ఉన్న లక్ష్మణ శాస్త్రికి ఈ పెద్దాయనకి తగిలిన గాయం మరో పెద్ద దెబ్బ. ఇంతలో కోలుకోగలడా ఈ లక్ష్మణ శాస్త్రి? ఒక పక్క పోలీసుల ఆధీనంలో అందివచ్చిన కొడుకు, మరో పక్క అనుకోని గాయంతో అలమటిస్తూనే శరీరం సహకరించకున్నా కొడుకు సుఖం కోసం, ఆత్మల విముక్తి కొరకు వచ్చేవాళ్ళ కోసం ఆశగా తండ్రి. ఈ కష్టాల నుండి అతన్ని ఎవరు విడిపించగలరు? నువ్వే. నువ్వు చేయలేవా నీకున్న అధికారంతో? మనసు ఎదురు తిరిగి నిలదీసినట్లయింది. అవును, నేను చేయగలను. ఆ జిల్లాకి కలెక్టర్గా నాకున్న అధికారంతో నాకది సాధ్యమే. ఇది ఇంతవరకు ఎందుకు తట్టలేదోనని మనసులోనే అనుకుంటూ తేలికైన హృదయంతో పుష్కరాల రేవు దాటాను.